చెప్పండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, మా నాయకుడు ప్రజలకు ఎంతో మేలు చేశాడు, ఇంకా ఆలోచిస్తున్నాడు, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో ఇంకా మేలు చేస్తాడు అని చెప్పి చెబుతున్నాడు. గతంలో ఆయన చేసిన మేలు ఏంది, ఇంకా వచ్చి చేసే మేలు ఏ విధంగా ఉంటుంది అంటారు?
గతంలో ఆయన చేసిన మేలు ఒకటి వచ్చేసండి, మన వైసీపీ వాళ్ళు లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన మేలు అంటూ వారు దౌర్జన్యంగా మాట్లాడడం, ఆడోళ్ళను పట్టుకొని తిట్టడం, యాక్చువల్లీ టీడీపీ తరపున ఉన్న నాయకుల వాళ్ళ ఫ్యామిలీల విషయం అయితే తిట్టడం అసెంబ్లీలో, ఇవన్నీ చాలా మేలు చేశారు సార్. అవన్నీ మేలే కదా మరి వాళ్ళ విషయంలో పోల్చుకుంటే. అది మా నాయకుడు మేలు చేస్తాడంటే ఇప్పుడు గతంలో వచ్చేది కూడా మా నాయకుడే, చేసేది మా నాయకుడే మేలు అంటే మరి లాస్ట్ టైం జరిగిన ఎలక్షన్లో ఆయనే రావాలి కదా, మళ్ళీ మళ్ళీ ఆయనే వచ్చి మరి ప్రజలకి ఏమన్నా చేయాలి కదా, మరి ఎందుకు రాలేదు? ప్రజలు ఎందుకు ఈయనకు పట్టం కట్టారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు పట్టం కట్టలేదు? ఎందుకంటే ప్రజలు తెలుసుకున్నారు, మారిపోయారు ప్రజలు. ఎందుకంటే కళ్ళ ముందు జరిగేది చూస్తున్నారు ప్రజలు, జరగంది చూడట్లేదు. చెప్పే మాటలకి ఓటేసే రోజులు ఎప్పుడూ పోయాయి, మారిపోయినాయి.
గతంలో ఆయన స్లోగన్ ఒకటి ఉండేది, నేను విన్నాను నేను కన్నాను అన్నట్టుగా మాట్లాడేవాడు. ఇప్పుడు ఈయన చెప్తా ఉన్నాడు, మావాడు వింటున్నాడు, చూస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు అని చెప్తున్నాడు. ఈ ఆలోచించి ఏం చేస్తాడంటారు?
ఏం చేస్తారండి? దౌర్జన్యాలు చేయడం, బెదిరించడం, లేకపోతే నియోజకవర్గాలకు వచ్చేసి మాట్లాడే. ఇప్పుడు మనం మాట్లాడే మాట మంచిదైతే మన ఫ్యామిలీలో తీసుకుంటారండి, బయట వాళ్ళ పోక్కర్లేదు. ఇప్పుడు నా ఫ్యామిలీ ఒక నలుగురు ఉన్నారు, నా ఫ్యామిలీలో నేను మాట్లాడే మాట మంచిదైతే వాళ్ళందరూ నాయనకే ఉంటారు. అది విషయం. ఇప్పుడు మనం చూస్తున్నాం,
అంటే ఇప్పటికీ వాళ్ళ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడుతున్నారు, రప్పరప్ప నరుగుతాం, రప్పరప్ప మాదే అధికారం, 80 సీట్లు వస్తే చాలులే మేము మిమ్మల్ని రప్పరప్పలాడిచ్చేస్తాం అనే విధంగా మాట్లాడుతున్న ఎలా చూడొచ్చు అంటారు?
ఇదేదో ఉందండి, ఏదో మీమ్స్ వస్తుంది, ఇవే తగ్గించుకుంటే మంచిదని చెప్పి అదే మన ప్రకాష్ రాజ్ గారిది, యాక్టర్ ప్రకాష్ రాజ్ గారిది. సో ఇవి తగ్గించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకళ్ళని బెదిరించేది చేసేది రాజకీయం ఎన్నాళ్ళు నడిచిద్దండి? నడిచిద్ది, కాదనట్లేదు, వాళ్ళు భయపడేంత వరకు నడుస్తుంది. ఇప్పుడు ప్రజలందరూ తిరగబడ్డారు. ఇప్పుడు మీ మీద ప్రజలు తిరగబడడం వల్లే మీరు why not 175 కాడ నుంచి 11 దగ్గరికి వచ్చేసారు. మరి ఈ కూడా పోగొట్టుకోవడానికి మీరు ప్రయత్నిస్తే ఇది కరెక్ట్ కాదు కదా. మీరు చేయాల్సింది ఏంది? మన లోకేష్ గారు అన్నట్టు మీకెవరన్నా తెలుసుంటే చెప్పండి, వాళ్ళ కంపెనీ నుంచి మనం తీసుకుందాం, ప్రాజెక్టులు మన ఆంధ్రప్రదేశ్ తెచ్చుకుందాం అని ఎందుకు మాట్లాడాడు? మీ సాయం కూడా అడిగాడు ఆయన, మీ సాయం కూడా అడిగాడు. కానీ మేము మళ్ళీ మేమే వస్తాం 2029లో, మిమ్మల్ని అప్పుడు వేసేస్తాం ఇప్పుడు వేసేస్తాం అని అనలేదు కదా.
మరి ఆయన ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు, రాష్ట్రంలో ఏదైతే సీట్లు ఉన్నాయో 175 నుంచి 225 అయితే 200 సీట్లు మాయని చెప్పి అంటున్నారు. నిజంగా 200 సీట్లు వాళ్ళు కొట్టగలరు అంటారా?
కొట్టే వాళ్ళైతే 11 సీట్లకి ఎందుకు అంకితం అయిపోతారండి? ఇప్పుడు ఒక విషయం అండి, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని చూసుకోలేక ఆ అమ్మాయిని వదిలేసాను అనుకోండి వాళ్ళ ఫ్యామిలీలోకి, మనం పోయి ఒక మీటింగ్ పెట్టినప్పుడు అప్పుడు ఏం మాట్లాడతామంటే, ఇక్కడ నుంచి బాగుంటాను, ఇక్కడ నుంచి నేను చూసుకుంటాను, ఈ పెళ్లి చేసుకున్న ప్రతి మొగోడు మాట్లాడేది, పిల్లని ఫ్యామిలీని చాగడానికి వచ్చిన ప్రతి మొగోడు, వచ్చినా రాకపోయినా ఫ్యామిలీని చూసుకోవడానికి ప్రతి మొగోడు ఇలా తేడా వచ్చినప్పుడు మాట్లాడే మాటలే ఇవి. ఇప్పుడు చూసుకునే వాళ్ళు మేము చేస్తామన్నారు, బాగానే ఉంది. నా తీరి పక్కన పెట్టేయండి, ఒక ఫ్యామిలీ తీరి పక్కన పెట్టేయండి. నేనేమంటున్నానంటే ఒక రాజకీయ నాయకుడిగా మరి ఉన్న 5 ఏళ్ళు ఏం చేశారండి? మరి ఉన్న 5 ఏళ్ళు ఏదో ఒకటి చేసుంటే మరి ఇప్పుడు వైసీపీ మన సిబిఎన్ గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చేవాళ్ళు కాదు కదా, పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చేవాళ్ళు కాదు కదా. ఎక్కడ లేని జనసముద్రం, ఎక్కడ లేని ఇది ఎందుకు వచ్చింది వీళ్ళకి? వీళ్ళు మీటింగ్ పోయిన ప్రతిసారి జనాలు ఎందుకు వస్తున్నారు? ఏమి చెప్తారో చూసి వాళ్ళకు ఓటేసి తర్వాత చెయ్యకపోతే అడుగుతారు. ఇప్పుడు రోజులు మారిపోయినాయి సార్, మీకు ఏందా చెప్పినట్టు.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం మీరు చేస్తానని చేయలేదు కాబట్టి అడుగుతుంటే కూడా మా మీద విమర్శలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి అంటున్నారుగా. నిజంగా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారా?
అబ్బే లేదండి, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. వీళ్ళు అధికారంలో లేకపోయినా వీళ్ళకి వచ్చిన కోపానికి అయ్యే నాకు దక్కలేదని చెప్పేసి వీళ్ళు చూపించే పగకి ప్రతీకారాలకి ఇవన్నీ మానుకుంటే మంచిదని చెప్తున్నాడు ఆయన. యాజ్ ఎ డిప్యూటీ సీఎంగా ఉండి ఇవన్నీ మానుకోండి, మర్యాదగా పద్ధతిగా ఉండండి, అది పద్ధతిగా ఉండి జనాలకి ఏం చేయాలో నేర్చుకోండి ముందని చెప్పి చెప్తున్నాడు. యాక్చువల్లీ నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా 15 రోజులు పనిచేశానండి. పవన్ కళ్యాణ్ గారి మూవీ హరిహర వీరమల్లుకి 15 రోజులు పనిచేశాను. సో ఆ దగ్గర ఉండి చూశాను ఆయన మనస్తత్వం ఏంటి, ఆయన ఏం చేస్తాడు, ఎలా ఉంటాడు ప్రజల దగ్గర. ఎప్పుడన్నా దగ్గర గొడవ అయిందండి మామూలుగా, ఏదో ప్రజల్ని కొట్టి పార్టీ ఆఫీస్ ఏదో పడగొట్టారని చెప్పేసి. హైదరాబాద్లో ఆయన షూటింగ్ ఆపేసుకొని 7ంటికి బయలుదేరి ఇక్కడ 11ంటికల్లా ఇక్కడ ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఆన్ the రోడ్లో వచ్చారు. దేనికి? ప్రజల మనిషి కాబట్టి, ప్రజల కోసం పాటు పడుతున్నాడు కాబట్టి ప్రజలు పట్టం కట్టారు. ఇప్పుడు మేము వస్తాం, మేము చేస్తామంటే ఇప్పుడు ఉన్నప్పుడు ఏం చేశారు? 5 ఏళ్ళు పదవిలో ఉన్నారు కదా, మరి అప్పుడు ఏం చేశారు?
ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు, మీరు ఇచ్చిన మాట మీరు ఇచ్చిన మాటలు ఏదైతే చేస్తున్నారో చేయలేదు కాబట్టి మేము అడుగుతుంటే మా మీద ఇలాంటి విమర్శలు అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా ఆయన అలాగే చేస్తున్నాడు అసలు?
చేస్తారండి. ఇప్పుడు మొన్నటి వరకు మీరు అమ్మ ఒడి వేయలేదు, అమ్మ ఒడి వేయలేదు అని చెప్పేసి ఒక 8 నెలలు 7 నెలలు గొడవ చేశారు. 9 నెలల్లో 10 నెలల్లో అమ్మ ఒడి వేసేసారు. వచ్చిన సంవత్సరంలో అమ్మ ఒడి వేసేసారు. అమ్మ ఒడి వేసిన తర్వాత మీరు ఒకరికే అందరికీ వేస్తాను, ఒకరికి వేస్తానని చెప్పేసి అన్నారు. కానీ అందరికి వేశారు కదా. అందరికి వేసిన తర్వాత వాళ్ళకి ప్రూఫ్ దొరికింది కదా, ఆ మ్యాటర్ వదిలేశారు. అది వదిలేశారు. ఎక్కడో కర్నూలు దగ్గర బస్సు తగలబడిపోయి 24 మంది ఏమో చనిపోతే ఇక్కడ బస్సు తగలపడింది, మీరే కారణం, మీరేం చేస్తున్నారు పదవులు ఉన్న ఆ బస్సుకు సంబంధం ఏంటండి? బస్సుకి టీడీపీకి సంబంధం ఏంటండి? ఇప్పుడు టీడీపీ ఉంది ఎక్కడ? మన ఆంధ్రప్రదేశ్లో. ఆ బస్ ఎక్కడి నుంచి వస్తుంది? హైదరాబాద్ నుంచి వస్తుంది మన ఆంధ్రప్రదేశ్కి. కర్నూలు దగ్గర యాక్సిడెంట్ అయింది. అసలు దానికి దీనికి సంబంధం ఏందండి? ఇప్పుడు ఏదో బురద చల్లుదాము వీళ్ళ మీద వేసేద్దామని చెప్పడం తప్ప ఏమన్నా సంబంధం ఉందా మాట్లాడేదానికి?
మరి ఇంకో విషయానికి వస్తే కేసీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు 2014-19 అసలు ఏ కంపెనీలు తేలేదు, ఏదో చెప్తారు 20 లక్షలు పెట్టుబడులు పెట్టించామని చెప్పన్నారు, ఏది అవ్వలేదని చెప్పన్నారు. నిజంగానే ఆ రకంగా జరిగిందా లేకపోతే ఏమన్నా వైజాగ్లో పెట్టుబడులు లాంటివి ఏమైనా వచ్చినాయి అంటారు అసలు?
మరి వైజాగ్ ఇది గూగుల్ వాళ్ళు పెట్టుబడి ఎట్ట పెట్టారండి మరి గూగుల్ వాళ్ళు వైజాగ్కి? ఇప్పుడు వాళ్ళు చెప్పేది వినపెట్టి నేను అదే అంటున్నాను. ఇప్పుడు ప్రజలు వినేదాన్ని వదిలేశారు, కళ్ళతో చూసేదాన్ని నమ్ముతున్నారు. కళ్ళతో చూశారు వాళ్ళు నమ్ముతున్నారు.
కానీ వీళ్ళకి కళ్ళు కనపడలేదు అంటారా అటు కేసీఆర్ కానీ ఇటు వైఎస్ జగన్ కానీ?
అదే అర్థం కావట్లేదు. ఇప్పుడు వీళ్ళు చేస్తామని చేయకపోగా చేసే వాళ్ళ మీద బురద చల్లాలంటున్నారు, అదేం అలవాటు. అది మానుకుంటే కదా కొంచెం నెక్స్ట్ టైం ఇప్పుడు 2029లో కాకపోయినా ఆ తర్వాతనే మీకు ఆప్షన్ ఉంటుంది. అది కూడా లేకుండా చేసుకుందామని చూస్తున్నారే, ఇది కరెక్టా?
అంటే మరి గతంలో వాళ్ళ కొడుకే చెప్పాడు హైదరాబాద్ డెవలప్ చేసిన దాంట్లో దాదాపు చంద్రబాబు నాయుడు చాలా వరకు కంపెనీలు తీసుకొచ్చాడని చెప్తున్నాడు. కానీ ఈయనకి మరి కేసీఆర్కి ఎందుకు కనపడట్లేదు అంటారు?
మరి కేటీఆర్ గారే చెప్పారు కదా.
ఇక్కడ కొడుకుని పొలిటికల్గా లేడు కాబట్టి ఏదో నేను కనపడతాననే దానికోసం వచ్చి మాట్లాడా, లేకపోతే చంద్రబాబు అక్కసు వెళ్ళగక్కి ఇటు జగన్మోహన్ రెడ్డిని ఎలాగోలా అధికారంలో తీసుకురావాలని ప్రయత్నాలు భాగంగా చేశాడు అనుకోవచ్చు.
ఇప్పుడు ఈయన సపోర్టు ఆయన తీసుకున్నా, ఆయన సపోర్ట్ ఏం తీసుకున్నా కానండి, యాజ్ అ చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారు ఒక శిష్యుడు, శిష్యరికం చేసిన ఆయనే చంద్రబాబు నాయుడు గారి దగ్గర. సో ఈ అక్కస్తోటి చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లుతున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ఉంది అక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. సో ఇది కేసీఆర్ గారు ఓడిపోవడం వల్ల ఇప్పుడు ఈయనను పట్టుకొని ఈయనతో పాటు ఈయనకు కూడా పెడుతున్నాడు. ఇప్పుడు ఈయన తిట్టేది కాకుండా చంద్రబాబు నాయుడు గారిని కూడా తిడుతున్నారు. సరే, హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు ఏం డెవలప్ చేయలేదు, యాజ్ ఎ కామన్ మ్యాన్ అడగండి, వెళ్ళి ఎక్కడన్నా ఒక వీధిలోకి వెళ్ళి మీ ఛానల్ వెళ్ళండి, మీరు కూడా వెళ్ళండి, ఒక ఛానల్ తీసుకెళ్ళి వీధిలో గత 20 ఏళ్ళుగా కాపురం ఉంటున్న, హైదరాబాద్లో కాపురం ఉంటున్న వాళ్ళు ఒకళ్ళని అడగండి చాలు, ఇదంతా డెవలప్మెంట్ కారణం ఎవరు అని. వాళ్ళు ఒక్కటే ఒక మాట చెప్తారు, సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారే ఇది చేసింది, హైదరాబాద్ డెవలప్ అవ్వడానికి చంద్రబాబు నాయుడు గారే కారణం. ఇంతకంటే ఏం ప్రూఫ్ ఉంటుందండి
అరే ఎందుకు ఒత్తాసు పలుకుతున్నా అంటారు? ఏ రకంగా అయినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో తీసుకురావడానికి ప్రయత్నం భాగంగానే మాట్లాడారు అనుకోవచ్చాడు.
సార్? ఇది అధికారంలో తీసుకొస్తారు, అధికారంలో తీసుకురారనేది ఒకళ్ళ పలుకుబడి ఉంటేనో లేకపోతే ఒకళ్ళ పేరు ఉంటేనో చూసి ఓటేసే రోజులు పోయినాయి సార్. ఆ రోజులు పోయినాయి. అది ఇప్పటికైనా మన అపోజిషన్ పార్టీ, సారీ, మన ఎమ్మెల్యేలు ఎవరైతే 11 మంది గెలిచారో వీళ్ళైనా తెలుసుకుంటే మంచిది. మేము మాట్లాడితేనో లేకపోతే ఫ్రీగా ఇస్తేనో లేదా బెదిరిస్తేనో ఓటేసే రోజులు పోయినాయి. నువ్వు బెదిరించావు అనుకో, వాళ్ళు భయస్తులైతే భయపడతాడు నాలాగా, అమ్మో వీళ్ళు ఏమైనా చేస్తారో నాకెందుకు అని సైడ్ వెళ్ళిపోతాడు. వాడు ఓటేసే టైంలో ఇప్పుడు చూపిస్తాడు, నన్ను బెదిరించారు, నేను ఎప్పుడు చూపించాలి? ఇప్పుడు ఒకళ్ళు నన్ను తిట్టారండి, నేను వాడి మీద ఎప్పుడు తిరగబడాలి? వాళ్ళు నలుగురు ఉన్నారు, నేను ఒక్కనున్నా, వాళ్ళ మీద ఎప్పుడు తిరగబడతాను? ఒక ఒంటరిగా దొరికినప్పుడు. ఆ ఒంటరిగా దొరికే తత్వం ఎప్పుడు వస్తుంది? ఒక ఓటర్కి ఓటేసేటప్పుడు వస్తుంది. ఓటు పరాన వాళ్ళకి సమాధానం ఇస్తాడు. సో ఇప్పటికైనా వీళ్ళు తెలుసుకుంటే మంచిది అది.
అంటే ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు నీళ్ల దోపిడీ చేస్తాను, మా రాష్ట్రాన్ని విడిపోయినా కూడా ఇంకా నీళ్ల దోపిడీ చేస్తాను, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తానని చెప్పి అంటున్నాడు. నిజంగానే నీళ్ల దోపిడీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు?
ఇప్పుడు నీళ్ళ దోపిడీ చేసే వాళ్ళు అయితే ఏదో ఒక సెట్ వేసి ఒక ట్యాంక్ వాటర్ తీసుకొచ్చి పోసి మేము నీళ్ళు వదిలేమని చెప్పి వెళ్ళిపోయేవాళ్ళు కదా. మరి కుప్పంకి నీళ్ళు ఎలా తీసుకొస్తారు? అది నీళ్ళ దోపిడీ కాదండి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని కొన్ని ఏరియాలకు నీళ్ళు లేని ఏరియాలకి ఆపద్బంధువులాగా నీళ్లు తెస్తున్నాడు.
జలయజ్ఞం చేపట్టి ఆయన జలాల్ని తీసుకొస్తున్నాడు మన ఆంధ్రప్రదేశ్కి కొంతమందికి. అది ప్రతి ఒక్క రైతుకు అర్థమవుతుంది. మీరెందుకు బురద చల్లుతున్నారు దానికి? సరే మీరు బురద చల్లుతున్నారు, ఏదో మీడియా ఉంది, కెమెరా ఉందని మీరు మాట్లాడుతున్నారు, మీరు రాజకీయ నాయకులే, మీరు ఒక లీడర్ కాబట్టి మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆ రైతు దగ్గరికి వెళ్ళి ఈ చంద్రబాబు నాయుడు మా ఇంటి దగ్గర నుంచి నీళ్లు దొంగతనం చేసుకొని మీ పొలంలో పోస్తున్నాడు, దీనికి నువ్వేమంటావు ఆయన అడిగి చూడండి రైతుని, ఆయనే సమాధానం చెప్తాడు.
మరి అలాగే ఇంకో మాటకు వస్తే నిన్న అయితే రప్ప రప్ప నరుగుతా అని చెప్పి వాళ్ళు చేసిన పుట్టినరోజులు చేసిన కార్యక్రమాల్లో చేసిన హంగామాను చూస్తే ఎలా చూస్తారు? ఒక మహిళను కొట్టారు, అలాంటి వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలంటారు? పోలీసులు అన్నా బహిరంగంగా తీసుకెళ్లారు, అది అలా తీసుకెళ్ళచ్చా తీసుకెళ్ళకూడదు అంటారు?
యాక్చువల్లీ సరే ప్రభుత్వాలది పక్కన పెడదామండి, ఇప్పుడు టీడీపీ కావచ్చు వైసీపీ కావచ్చు, ప్రభుత్వాలది పక్కన పెట్టేద్దాం. ఆఫ్టర్ ఆల్ పిక్ పాకెటర్నే కొట్టి రోడ్ల మీద తిప్పుతున్నారు. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ బ్యూటిఫుల్గా పనిచేస్తుంది, వాళ్ళ ఆధ్వర్యంలో బ్యూటిఫుల్గా పనిచేస్తుంది. పిక్ పాకెటర్ని తీసుకెళ్ళి రోడ్డు మీద తిప్పుతున్నారు. అలాంటిది ఒక గర్భిణీ స్త్రీ కొడితే, గర్భిణీ స్త్రీ మీద రుబాబు చేస్తే డిపార్ట్మెంట్ ఎందుకు ఊరుకుంటుంది? వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు. దీనికి కూడా మా వాళ్ళని తీసుకెళ్ళి ఇలా చేశారు, మా వాళ్ళని తీసుకెళ్ళి ఇలా చేశారు అని అనకూడదు కదా. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు. ఆ ప్లేస్లో వాళ్ళ టీడీపీ కార్యకర్తలు ఉన్నా అదే చేస్తారు, వీళ్ళున్నా అదే చేస్తారు. ఎక్కడ దాకా ఎందుకంటే ఒక మన చిన్న పాప మైనర్ బాలిక విషయం, ఆయన టీడీపీ ఏదో ఎంఆర్ఓ విఆర్ఓ ఆఫీస్లో దేంట్లో ఒక జాబర్ అంట, అతను బాగా ఏజ్డ్, 60% 60 ఏజ్ ఉంటుంది ఇయర్స్. ఆయనకి తెల్లారి పొద్దున్న అరెస్ట్ వారెంట్ ఇస్తే ఆయన ఏం చేశాడు? చెరువులో దూకి చనిపోయాడు. అది తట్టుకోలేక. ఆయన ఎవరండి? టీడీపీ తరపు నుంచి ఉన్న ఆయన కదా. మరి ఆయనకు భయం ఎందుకు వచ్చింది?
మరి వీళ్ళకి ఎందుకు భయపెట్టలేకపోతున్నారు అంటే ఇది గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయింది ఈడ.
భయపెట్టే విషయంలో ఫెయిల్యూర్ అవడం అంటే ఒకరిని భయపెట్టడానికో, ఒకరిని కొట్టడానికో, ఒకరిని చంపడానికో ఈ ప్రభుత్వం రాలేదంటే నాకు తెలిసి. పేదవాడు వాడి పేదరికాన్ని నుంచి ఎలా బయటపడాలి, వాడికి సొంత ఇల్లు ఇద్దాం, మంచిగా పథకాలు ఇద్దాం, వాడిని ఒక సైడ్ నిలబెడదాం, మనం చేయాల్సిన సహాయం అయితే ఏది ఉందో దీని మీద వెళ్తుంది. కానీ ఆ వాడిట్ అన్నాడు, ఈడిట్ అన్నాడు, వాడిని వేసేద్దాం, వాడిని చేసేద్దాం అనేది ఈ ప్రభుత్వంలో లేదు సార్ నాకు తెలిసి. అది
మరి మీరు ఆ మాట అంటున్నారు, పేదలకు ఏదో మేలు చేసి దాన్ని అని చెప్పి అంటున్నారు. ఏదైతే ఈ గవర్నమెంట్ పీపీ విధానం ద్వారా పేద ప్రజలకి వైద్యం విద్య అందియాలనే ఆలోచన ఉంటే దాన్ని మేము కోటి సంతకాల సేకరణ పెట్టి ఆఫ్ చేసాం, వీళ్ళు ఏం పీకలేకపోయారు అన్నట్టు మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తుంటారు?
సరే అండి, కోటి సంతకాలు పెట్టి ఆఫ్ చేశారు, బాగానే ఉంది. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు వచ్చి మాది పలాని ఆఫీసు, పలాని టీడీపీ ఆఫీసు, ఏడకొచ్చి సంతకం చేయంటే ఎవరు వెళ్ళడండి. మీరు ఇంటింటికి పోయి సంతకం పెట్టమంటే ఎవరైనా పెడతారు. ఇప్పుడు నేనున్నాను, నా ఇంటికి వచ్చారు ఎవరో తెలిసిన వాళ్ళు, నా ఏరియా వాళ్ళు, సరే ఎక్కడ దాకా ఎందుకు మాతో తిరిగి ఫ్రెండ్సే వచ్చారు, లేకపోతే నాకు జీవనోపాధి కల్పించే ఆటో ఓనరే వచ్చాడు, నా ఆటో ఓనర్ వస్తాడు, ఏ నువ్వు సంతకం పెట్టరా అంటాడు. నేనేమనుకుంటాను, అమ్మో ఈ సంతకం నేను పెట్టకపోతే రేపు నాకు ఆటో వేయడేమో, ఇలాంటి ఒత్తిళ్ళు వాళ్ళు సంతకాలు పెట్టుంటారు. కానీ ఎవరు కూడా మాకు ఇది కావాలని సంతకాలు పెట్టిన వాళ్ళు అయితే ఎవరు లేరు నాకు తెలుసు. నేనైతే అది అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు పీపీపీ మోడల్ ద్వారా అసలు ప్రైవేట్ పరం చేసేస్తే ఎవరికి ఏం మేలు జరగదంటారు అసలు? అటు పేద ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ మేలు జరగదంటారు అసలు?
అది ఆ టాపిక్ అయితే నాకు తెలియదండి. నాకు తెలిసిన టాపిక్ వరకు నేను మాట్లాడాను.
అంటే ఇప్పుడు మెడికల్ కాలేజీలు రావటం వల్ల ఉపయోగం లేదా? అది గవర్నమెంట్ కట్టినా ప్రైవేట్ కట్టినా ఏదైనా మెడికల్ కాలేజ్ వస్తే వైద్యం, విద్య అంటే విద్యార్థులు చదువుకోవడానికి అవకాశం దొరికింది.
చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అవును.
ఇలా ఆఫ్ చేయడం వలన, కేసులు వేయటం వలన విద్యార్థులకు ఇప్పుడు విద్యార్థులు నష్టపోతారా లేకపోతే పొలిటికల్ నాయకులు నష్టపోతారా?
ఇప్పుడు ఒక లీడర్ వెళ్ళి దాని మీద కేసు వేసి దాన్ని ఆఫ్ చేశారంటే, ఒక గవర్నమెంట్ ఆఫ్ చేసిందంటే యాజ్ దాంట్లో లోటుపాట్లు ఎన్ని ఉన్నాయో, ఎంతవరకు స్కామ్ జరిగిందో చూడాలి కదా. ఇప్పుడు ఎంతవరకు స్కామ్ జరిగిందో, ఎవరెవరు స్కామ్ చేశారో, ఇది లీగలా ఇల్లీగలా చూసి వాళ్ళే వదులుతారు. ఇప్పుడు ప్రజలు మంచి కోరే వాళ్ళు విద్య లేకపోతే వైద్యాన్ని ఎందుకు ఆపుతాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు?
మరి వీళ్ళు ఎందుకు వైసీపీ వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారు?
తొందరపాటు అండి. ఈ తొందరపాటు కొంచెం తగ్గించుకుంటే బాగుంటుందేమో నాకు తెలుసు. తొందరపాటు సార్.
అంటే ఇప్పుడు ఎవరు నష్టపోయారంటారు వాళ్ళు వేయటం వలన ఎవరు నష్టపోయారంటారు?
ఎవరు నష్టపోరు సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ చేసిన దానివల్ల ఇక్కడ ప్రజలు ఎవరు నష్టపోరు. కాకపోతే కొద్దిగా లేట్ అవుద్ది. అందులో స్కామ్ జరిగిన వాళ్ళు బయటకు వస్తారు. ఏం స్కాములు చేశారో, అది ఇల్లీగలా లీగలా ఇవన్నీ తెలుసుకునే లోపు వీళ్ళకి భయం వేస్తుంది ముందు. అరే దీంట్లో మనం ఏలు పెట్టాం, మనం ఏమైనా బయటపడతామని ఈ భయం వల్ల ఆయన మీద బురద చల్లుతున్నారు తప్ప ఏముండదు. ప్రజలకు ఏం అన్యాయం జరగదు సార్ నాకు తెలిసి. ఇప్పుడు వచ్చిన 18 నెలల్లో ఏమైనా అన్యాయం జరిగిందా? ప్రతిదీ చేస్తున్నారు. ఒకసారి మన అజిత్ సింగ్ నగర్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి అడగండి, ఆ మహిళలకి కుట్టు మిషన్లు పంచుతున్నారు ఈ రోజు కూడా.
మరి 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 రేపు వచ్చే ఎలక్షన్లో ఎవరు గెలుస్తారంటారు? 2029లో మేము 224 సీట్లు, 225 సీట్లు గాను మేము 200 సీట్లు గెలుస్తాను వైసీపీ వాళ్ళు అంటున్నారు. ఎన్ని సీట్లు గెలుస్తారు అసలు, ఎవరు గెలుస్తారంటారు అసలు?
సరే సార్, ఇప్పుడు బాగానే ఉంది. జనసేన పార్టీ వచ్చేసి 22 సీట్లు కొట్టారు, 100% ఏకగ్రీవం. సో వీళ్ళెందుకు మరి 11లో పడిపోయారు? జనసేనకు ఒక సీటు ఉంది స్టార్టింగ్ నుంచి, ఒక 2009 నుంచి ఒకే ఒక్క సీటు ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత నియోజకవర్గంలో, ఆయన నిలబడ్డ నియోజకవర్గంలో ఓడిపోయారు. ఆయన 100% ఓటింగ్ తెచ్చుకున్నాడు. మరి వీళ్ళకెందుకు 11 మిగిలినాయి? 11 సీట్లు ఎందుకు మిగిలినాయి? ఇప్పుడు కొట్టేదైతే 11 సీట్లు మిగలకుండా మరి నువ్వు అప్పుడే why not 175 అన్నావు, మరి అప్పుడే కొట్టి చూపించవచ్చు కదా. ఇవన్నీ జరిగే మాటలు కాదు సార్. మాట అయితే నేను కూడా 100 మాట్లాడతాను, నరండే నాలుకే కదా ఏదైనా మాట్లాడిద్ది.